శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. ఈ మధ్య వాట్సాప్లో ఒక చక్కటి మెసేజ్ వచ్చింది. గోదాదేవికి పెళ్లి కొడుకుని ఎంపిక చేయడం. ఆ తల్లి తానే లక్ష్మీ స్వరూపిణి, భూదేవి అంశ. తాను రంగనాయకుణ్ణి వలచి వరించింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే విష్ణుచిత్తుల వారికి ఎంత కష్టమయ్యేదో. ఒక చక్కటి భావనను ఎవరో అక్షర రూపంలో చేసి పంపిస్తే యథాతథంగా దాన్ని వాయిస్ ఓవర్ చేసి ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. అయ్యా, విష్ణుచిత్తుల వారు ఉన్నారా అండి? ఎవరు పిలుస్తున్నది? నన్నే విష్ణుచిత్తులంటారండి. మీరు? నమస్కారం అండి, మేమంతా పెళ్ళిళ్ళ పేరయ్యలమండి. వధువు వివరాలు వరుడి దగ్గర, వరుడి వివరాలు వధువు దగ్గర వివరించి సరైన సమాన స్థాయి వివాహాలు జరగడానికి మార్గదర్శకులమవుతూ ఉంటామండి. ఓహో, అలాగా, బాగుంది, మంచి పని. మరి నా దగ్గరకు రావడం? మీకు చక్కని చుక్కలాంటి కుమార్తె ఉందని, ఆమెది లోకోత్తర సౌందర్యమని, మీరామెకు వివాహం చేయాలని సిద్ధపడుతున్నారని, ఆమె సామాన్య మానవులెవరిని వివాహం ఆడనన్నదని విని కొందరు పెళ్లి కుమారుల వివరాలు విన్నవి వి ఇచ్చి వద్దామని వచ్చాము. తమరు కొంచెం సావధానంగా. అయ్యో తప్పకుండా, కూర్చోండి కూర్చోండి, చెప్పండి, వింటాను. అయ్యా, వరుడు పేరు నారాయణుడు, గొప్ప ఆస్తిపరుడు. ఈ చరాచర ప్రపంచమంతా అయిందే. నవయవ్వనంలోనే ఉంటాడు, మంచి అందగాడు, కళ్ళు తిప్పుకోలేమనుకోండి. ఏ ఊర్లో ఉంటాడాయన? ఆ ఊరి పేరు పరమపదం. విరజానదికి ఆవల తీరాన్ని ఉంటుంది. విరజానదంటే అదేనండి, బ్రహ్మాండాలన్నీ దాటిన తర్వాత అంధతమస్సు వస్తుందే, అది దాటగానే విరజానదే. అమ్మో, మా పిల్లని అంత దూరం ఇవ్వలేమండి, తరచుగా రాకపోకలకి కుదరదు, ఒక్కతే సంతానం మాకు, ఏమనుకోకండి. దాందేముందులేండి, ఇంకో సంబంధాన్ని పరిశీలిద్దాం, మీకు నచ్చిన విధంగానే వెళ్దాం. చాలా సంతోషం, చెప్పండి. శ్రీవైకుంఠమని ఒక ఊరుంది. బ్రహ్మాండాలన్నిటినీ దాటి వెళ్ళనక్కర్లేకుండా మన బ్రహ్మాండంలోనే ఉన్నది. వరుడి పేరు విష్ణువు, అందగాడే, యువకుడే. ఏం చేస్తూ ఉంటాడు? సాధారణ సమయాల్లో అనంతుల వారి మీద శయనించి ఉంటాడు. ఎవరన్నా రక్షించమని ప్రార్థిస్తే పరుగులు పెట్టి ఆ పని పూర్తి చేసుకుని మళ్ళా వెనక్కి వస్తూ ఉంటాడు. క్యాంపులు ఎక్కువన్నమాట. రక్షించడానికి ఆయన ఒక్కడే వెళ్తాడా లేక?
నిజం చెప్పాలంటే సాధారణంగా వైకుంఠంలోని ఆబాల గోపాలమైన వెనుక పరిగెడుతూ ఉంటారు. అమ్మయ్యో, పోనీ ఆ రక్షించడానికి డ్యూటీ టైముల్లాంటివేమన్నా ఉంటాయా? ఉండవండి. తాను ఎక్కడ ఉన్నా పాహి అని ఓ ఏనుగరుపు వినిపించినా సరే పరిగెత్తే పరిగెత్తాల్సిందే. సరే, ఉండడానికి ఇల్లు వాకిలి అది విశాలమైన పాలసముద్రమే ఇల్లండి వారికి. అనంతుల వారు శయ్య. అమ్మో, శయ్య మీద నుంచి దిగితే పాలసముద్రంలోకే బుడుంగుమని మునగాల. టైము ఏమీ లేకుండా ఆయన వెనుక క్యాంపులకు పరిగెత్తాలా? ఏమంత సరైన సంబంధంలా అనిపించడం లేదే. ఇంతకీ ఆ వైకుంఠం ఇక్కడికి ఎంత దూరం అంటారు? ఆ ఏముందండి, ఇది భూలోకమా? దీన్ని దాటగానే భువర్లోకం వస్తుందా? ఆ వెంటనే సువర్లోకం, తర్వాత ఇంకా మహర్లోక, జనోలోక, తపోలోకాలే. ఈ ఆరింటిని దాటగానే సత్యలోకం వస్తుంది. అందులోనే కైలాసానికి కాస్త పక్కగా ఉంటుంది వైకుంఠం, అంతే. అబ్బో, ఇదన్నీ రాకపోకలకంత సులువుగా లేదండి. బస్సులు, రైళ్లు, విమానాలు వెళ్లడం కష్టం. కానీ మరో సంబంధం చెప్పండి. సరే సరే, పరమపదాన్ని వైకుంఠాన్ని కూడా దూరాభారమని వద్దంటున్నారు. చాలా సన్నిహితంగా ఉండే ప్రదేశంలో ఉన్న వరుడు గురించి చెప్తాను, ఖాయం చేసుకోండి. అంతకన్నానా ముందా ఊరి పేరు, అదెంత దూరమో చెప్పి అప్పుడు మిగిలిన వివరాలు చెప్పండి. ఊరి పేరు దహరాకాశం. మీ శరీరం మీకెంత దగ్గరో ఆ ఊరు అంత దగ్గర. ఎలా ఎలా మీ నాభి దగ్గర చిట్కని వేలు పెట్టుకోండి, చేతిని పైకి చాచండి. గుండెల మీద బొట్టన వేలు ఏ స్థానాన్ని తాకుతుందో అంత దగ్గర దహరాకాశం. ఇదేదో దగ్గర ఊర్లాగానే ఉంది. వరుడి పేరేమిటి? అంతర్యామి ఆయన పేరు. ధాన్యపు గింజ చివర ఉండే బొడిపలా ఉంటాడు. నల్లని మేఘం మధ్య నుండే మెరుపులా మెరిసిపోతూ ఉంటాడు. పచ్చని పట్టువస్త్రం ధరించి ఉంటాడు. ఆయనకి ఇకెవరూ సాటి లేరనుకోండి. బాగుంది బాగుంది. పెళ్లి చూపులకి ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? పెళ్లి చూపులా? అంత సులభమా ఆయన కనపడ్డం? అష్టాంగ యోగాన్ని అభ్యసించి మనస్సును అంతర్ముఖం చేసి చిరకాలం ప్రార్థిస్తే కనిపిస్తాడు. సరే, పెళ్లి చూపులు కుదరకపోతే పోనిండి, కనీసం ఫోటో అయినా. ఆయనకి ఫోటోలు తీయగలిగిన వాడు ఇంతవరకు జన్మించలేదండయ్యా. అవునా? అన్యదా భావించక మరో సంబంధం చెప్పండి అయ్యవార్లు. సరే సరే, మొత్తం పదహారు సంబంధాలు తెచ్చాం, దేన్నైనా ఎంచుకోవచ్చు మీరు. సంతోషం సంతోషం, సెలవివ్వండి. ఇక దూరాభారాల సంబంధాలు చెప్పమండి, మీకు ఇష్టం లేదని అర్థమైపోయింది. దగ్గర దగ్గరవే చెప్తాం. సరే చెప్పండి. నిగనిగలాడిపోతూ ఉంటాడండి ఆయన. ఈత కొడుతూ ఉంటే ఆ అందమే అందం. బ్రహ్మాండమైన నౌకలని కూడా అటూ ఇటూ కదపగలంత బలం. ఓహోహో, ఇదేదో బాగుంది ఈ సంబంధం. వరుడు పేరు ఏమిటి? మత్స్యమూర్తి. యాక్, చేప, అలాగే ఉంటాడు ఆయన. ఏమండి, మేం బ్రాహ్మణం, ఎంత గొప్పవాడైనా చేప రూపాన్ని పెళ్లి చేసుకుంటే సాటి కులం వారు నవ్వుతారేమో. ఇంకో సంబంధానికి వెళ్ళండి, వేగం వేగం.
సరే సరే, మీ ఇష్టం. ఎంతటి బరువులైనా ఎత్తగలిగిన ఒక పెళ్లి కొడుకున్నాడు. ఎంతసేపైనా ఎత్తగలడు. ఓ పర్వతమైనా సరే అస్సలు లెక్క చేయడు. అవునా? పేరు కూర్మనాథుడు. లోకం కోసం ఎన్ని కష్టాలైనా భరిస్తాడు. తాబేలా మా అమ్మాయి చురుగ్గా గబగబా నడుస్తుందండోయ్. ఓ సినిమాకో షికారుకో ఇద్దరూ కలిసి వెళ్ళడం అని ఎలాగా? అదీ కాక సహధర్మచారిణిగా ఆయనెత్తే బరువుల్లో కూడా పాలు పంచుకోవాలో ఏమిటో. అసలే మా పిల్ల సున్నితం, ఈ సంబంధం కుదరదులేండి. పోని లోకోద్ధారకుణ్ణి అల్లుడుగా చేసుకుంటారా? భూమికంతటికి సకల విధాలా ఆయన చేసినంతటి ఉపకారం మరెవ్వరూ చేయలేదనుకోండి. పేరేమిటి? వరాహం. కానండి గొప్ప జ్ఞానమూర్తి. ఒక్కసారి మనసారా తలుచుకుంటే ఇక మన బాధ్యతంతా దానే తీసుకుంటాడు. మరీ హాస్యంగా కనిపిస్తున్నామా మేము? అమ్మాయి తన స్నేహితులకి ఏమని ఎలా పరిచయం చేస్తుందయ్యా వరాహాన్ని? గొప్పవాడు కావచ్చు గాని ఎంత నామర్ద. మా గొప్ప సంబంధాలే చెప్తున్నారు. ఇహ బయలుదేరండి. అయ్యా అంత కోప్పడకండి. మీ అమ్మాయి కోసం మాకు దరఖాస్తులు చేసుకున్న వారందరి వివరాలు చెప్పాలి కదా. మీ అమ్మాయి సౌందర్యానికి ముగ్ధులై ఇంతమంది మాకు కబురంపారు. ఎవరి పేరు చెప్పకపోయినా వారు మమ్మల్ని తప్పు పట్టుకుంటారు కదండి. ఇంకో సంబంధం వినండి. సరే చెప్పండి అయితే. మహాపరాక్రమవంతుడు ఒకడున్నాడు. సింహ పరాక్రముడు అనుకోండి. వ్యాస మహర్షి అంతటి వారు ఆయన్ను అత్యంత సుందరుడు అని పొగిడారు. కాకపోతే కాకపోతే కొంచెం గడ్డాలు మీసాలు ఎక్కువ ఉంటాయి. దాందేముందండి, మగవాడికి గడ్డాలు మీసాలు ఉంటే బాగానే ఉంటుందిగా. ఆడపిల్లలు కూడా వాటిని కోరుకుంటారు కదా. అయ్యా ఆది నిష్ఠూరం మేలని ముందే చెప్పేస్తున్నాం. సింహానికి ఉన్నట్టు జూలులా ఉంటాయా గడ్డాలు మీసాలును? నాకు అర్థం కాలేదు. మనిషి గురించా చెప్తున్నారు, సింహం గురించా? రెండిటి గురించిను. రెండిటి గురించి ఏమిటండి? ఆయన నరసింహుడండి. అమ్మ బాబోయ్, గోళ్ళు కూరలు అన్నీ అన్నీ సలక్షణంగా ఉంటాయి. కాస్త కోపిష్టి అంతే. ఆయన ఇష్టపడే వాళ్ళు సమీపంలో ఉంటే పర్వాలేదు, కానీ లేకపోతే సున్నిత మనస్కరాలు, సుకుమార శరీరాలు అయిన శరీరురాలు అయిన మా అమ్మాయికి ఇలాంటి సంబంధం చెప్పడానికి మీకు నోరెలా వస్తోందండి? నాకు వద్దిది. సరే చిత్తం చిత్తం. అచ్చ మానవుల గురించి చెప్పనా? ఆడదడగాల మళ్ళా? వామనుడని ఒక ఆయన ఉన్నారు. ఎంత ముద్దొస్తూ ఉంటాడో, నిఖార్సైన బ్రహ్మచారి, కొంచెం పొట్టి అంతే. కానీ తనను ఆశ్రయించిన వారి కోసం యాచనకైనా వెనకాడడు. బాగుంది గాని ఏమాత్రం పొట్టి అంటారు? మా అమ్మాయి అంతుంటే చాలదు? అంత ఉండకపోవచ్చునండి. మీ అమ్మాయిని మేము చూడలేదు, కానీ సాధారణ అమ్మాయిల నడుము ప్రాంతానికి ఈమె శిఖ వస్తుంది. ఇక అర్థం చేసుకోండి ఏమాత్రమని. అబ్బే బొత్తిగా వరహీనం. బంధువులందరూ నవ్వుతారో ఏమో, ఎవ్వరూ సంతోషించరేమో.
పోనీలేండయ్యా, మనకి బోలెడు సంబంధాలున్నాయి ఇంకాను. ఆజానుబాహువుల గురించే ఇక. పరాక్రమవంతుడు కూడా అయితేనే కదూ ఎంత ఆజానుబాహువైనా రాణింపు వచ్చేది. సరిగ్గా చెప్పారు. ఇప్పుడు చెప్పబోయే సంబంధం అలాంటిదే. గొడ్డలి భుజాన్న వేసుకొని మరీ తిరుగుతాడండి. ఆయన పేరు పరశురాముడు. ఆయన అస్సలొద్దు. ఆయన గురించి విన్నాం. మా అమ్మాయి అత్తగారికి సేవలు చేసుకోవాలని కలగంటూ ఉంటుంది. ఈయనగారు తండ్రి మాట విని తల్లినేమైనా చేసేస్తూ ఉంటాడట. ఆ మాట నిజమేలేండి. మీకు మంచి ముందస్తు చూపుంది. ఇంకో సంబంధం చెప్తాము. దశరథ రాముడని ఒక ఆయన ఉన్నాడు. ఉత్తర భారతంలో అయోధ్యలో ఉంటాడు. రాజకుమారుడు. ముగ్గురు తమ్ముళ్ళు, ముగ్గురు తల్లులు, ఉమ్మడి కుటుంబం కళకళ్లాడుతూ ఉంటుంది. అవును, ఆయన గురించి విన్నాను. సంబంధం ఈడు జోడు బాగుంటుంది మా అమ్మాయికి. గాని మరీ బొత్తిగా బుద్ధిమంతుడయ్యా ఆయన. అదీ కాక ఏకపత్ని వ్రతుడని విన్ కూడా విన్నాను. మా అమ్మాయిని చేసుకుంటాడని అనుకోను. పోన్లేండి, అనుమానం ఎందుకు? ఉత్తర భారతదేశంలోనే బృందావనం పక్క మధురా నుండి చూసారా? అందులో బలరాముడు మంచి యువకుడున్నాడు. బలిష్ఠుడు, అందరికీ ఇష్టుడు. కాకపోతే తమ్ముడు మాట జవదాటడు. అతనెలా అంటే ఇతడు అలా, అంతే. ఎందుకండి పరాధీనం బ్రతుకు? ఆ తమ్ముణ్ణి అల్లుడుగా చేసుకుంటే ఎలా ఉంటుంది? బాగుంటాడా? బాగుండడానికేం, భువనమోహనుడు, కృష్ణుడని పేరు, మహా అల్లరివాడు. ఓహో, ఓ రహస్యం చెప్తాను వినండి. ఈనాటి అమ్మాయిలకి అల్లరబ్బాయిలంటేనే ఇష్టం. బుద్ధిగా ఓ మూల కూర్చునేవారిని ఇష్టపడరు. అందుచేత ఈ సంబంధం కుదుర్చేసుకుందామా? ఓ దివ్యంగా ఉంటుంది. కానీ పెళ్ళైన తర్వాత కూడా అల్లరి చిల్లరగా తిరిగితే మీ అమ్మాయికి అభ్యంతరం ఉండబోదంటారా? అదేమిటి ఇలా అడుగుతున్నారు? అబ్బాయి అల్లరివాడంటే అదా మీ అభిప్రాయం? మరే ఆ కృష్ణుడికి ప్రస్తుతానికి పదహారు వేల ఎనిమిది మందితో మాత్రమే సరసాలాడడం అలవాటు. ఆ పైన మీ అమ్మాయి పదహారు వేల తొమ్మిది. ఆ పైన ఇంకా చెప్పలేం కదా, సరసాలకు అలవాటైన ప్రాణం అయింది. సరే సరే, మరో సంబంధం చూద్దాం. ఇక్కడే తెలుగుదేశంలో మన పొరుగుని తిరుపతి కొండ తిరుమల అని ఉన్నది కదా. వరుడి పేరు వెంకటేశ్వరుడు. రోజు లక్షల మంది వస్తూ ఉంటారు ఆయన్ని చూడ్డానికి. చాలా పలుకుబడి గలవాడు, బహు అందమైన వాడు కూడా. బాగానే ఉంటుంది కానండి, మరో మరీ డబ్బు మనిషటండి. ఆ హుండీలు లెక్క పెట్టుకోవడంతోటే కాలమంతా గడిచిపోతుందట. భార్యతో సమయం గడపడానికి కుదరదు కదా. అంటే ఇది నచ్చలేదు మీకు. ఎందుకో దీనికి మీరు కాదనరనుకున్నాం. సరే పోనివ్వండి.
మీ పొరుగున కన్నడ దేశంలోనే సంపత్ కుమార్ అనే పేరుతో మేల్కోటలో పెళ్లి కొడుకున్నాడు. ఏమైనా? ఆ విన్నాను విన్నాను అతడి గురించి. ఢిల్లీలో సుల్తాన్ గారి కూతురుతో కొంతకాలం. వద్దులేండి ఈ సంబంధం. సరే, ఏం చేస్తాము, మరో సంబంధం చెప్తాం. మీ తమిళ దేశంలోనే కాంచీపురం అన్న ఊరుంది. పేరు వరదరాజులు. ఏమందం ఏమందం, కళ్ళు తిప్పుకోలేమనుకోండి. అయితే సరే, ఖాయం చేయండి. వారి తల్లిదండ్రులెవరు? వారు స్వయంభువు, అగ్నిహోత్రంలోంచి పుట్టారు. అయ్యయ్యో, తాపం ఉంటుందా? బోలెడు పరిచారకులు అలా విసనకర్రతో విసురుతూనే ఉంటారు. సరి సరి, ఇంత గారాబంగా పెంచి పెంచి మా అమ్మాయి చేతిలో విసనకర్రలు పెట్టి పంపించేదా అత్తవారింటికి? వద్దు వద్దు నాకు ఈ సంబంధం. అయ్యా, ఇన్నేసి వంకలు పెట్టిన వారిని మీరొక్కనే చూసామండి ఇంతవరకు మా సర్వీస్లో. సహజమే అనుకోండి, ఆడపిల్లని కన్నవారు అమ్మాయి సుఖపడాలనే కదా కోరుకుంటారు. మరో సంబంధం వినండి. మీకు దగ్గరలోనే శ్రీరంగం అనే ఊరుంది, కావేరీ నదీ తీరంలో, తెలుసుగా? అయ్యో, తెలియకపోవడమేమిటి, చెప్పండి. అక్కడ ఏడు ప్రాకారాల బ్రహ్మాండమైన వాసస్థానమున్నది. దేవతలు కూడా మానవులతో పాటు వచ్చి చిరకాలం ఉంటూ ఉంటారక్కడ. విభీషణుడు, ఆళ్వార్లు, ఆచార్య పురుషులు మొదలైన వారంతా నిత్యం ధ్యానం చేసి సేవించే స్థలమది. వరుడి పేరు రంగనాథుడు. ఏమి విలాసం, ఏమి నడకలు, ఏమి సౌందర్యం, ఏమి భోగాలు, ఏమి సంబరాలు, ఏమి ముచ్చట్లు, ఏమి మురిపాలు, ఏమి వాహనాలు, ఏమి గోపురాలు, ఏమి మండపాలు, ఏమి కొలనులు, ఏమి ఉద్యానవనాలు, ఏమి ఆభరణాలు, ఏమి సుగంధ ద్రవ్యాలు, ఏమి వంటలు, ఏమి రుచులు, ఏమి పరిమళాలు, ఏమి మలయమారుతాలు, ఏమి రాజసాలు, ఏమి మర్యాదలు, ఏమి మన్ననలు, ఏమి సరసాలు, ఏమి స్వారస్యాలు, ఏమి చాతుర్యాలు, ఏమి కళాపోషణలు, ఏమి పండిత సత్కారాలు, ఏమి వీరాలాపాలు, ఏమి ప్రదర్శనలు, ఏమి సాహసాలు, ఏమి దీపావళులు, ఏమి నేత్రాలు, ఏమి శ్రీపాదాలు, ఏమి పవళింపులు, ఏమి కటాక్షాలు, ఏమి ఆశ్రిత వాత్సల్యాలు, ఏమి చిరునవ్వులు, ఏమి వరాల జల్లులు. అబ్బబ్బా, ఇక వర్ణించడం నా శక్యం కాదండి విష్ణుచిత్తుల వారు. అయ్యా, పెళ్ళిళ్ళ పేరయ్యేవారు, మీ అందరి చేతులు పట్టుకుని బ్రతిమలాడుతున్నాను. ఈ పెళ్లి కొడుకు నాకన్ని విధాలా నచ్చాడు. ఎలాగైనా ఈ సంబంధాన్ని ఖాయం చేయండి, నన్ను అనుగ్రహించండి. ఓ తథాస్తు, మంగళమస్తు. జీవులమైన మనమందరము గోదాదేవిలా వివాహానికి ఎదురుచూస్తున్న పెళ్లి కూతుళ్ళమే. పర వ్యూహ అంతర్యామి విభవ అర్చామూర్తులుగా విభిన్న రీతులలో వేంచేసి ఉన్న పరమాత్మను ఆశ్రయించాలంటే అర్చామూర్తే శ్రేష్టమని పూర్వాచార్యులందరి అభిప్రాయం. అర్చామూర్తి వైలక్షణ్యం అనితర సాధ్యం కదా. అర్చామూర్తుల్లో తొలి స్థానం రంగనాథుడితే.
అలా వాసుదేవుడైన రంగనాథుడిని ఆశ్రయించడమే మన కర్తవ్యమని గోదాదేవి వివాహ వృత్తాంతం మార్గదర్శనం చేస్తూ ఉంది. శ్రీ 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 త్రిదండి శ్రీరంగ రామానుజజీయర్ స్వామి వారి దివ్య అనుగ్రహంతో శ్రీమద్ ఉపనిషత్ సిద్ధాంత ఆచార్యపీఠం కాకినాడ వారు సమర్పించిన పదహారు పేజీల చిన్న పుస్తకాన్ని ఇలా యథాతథంగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ధన్యాస్మి. స్వస్తి.